నెల్లూరు నగరంలోని ఎస్సీ కార్పొరేషన్ కాంప్లెక్స్ లో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ శాశ్వత భవనాన్ని నిర్మించాలని సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందింటి సుబ్బయ్య డిమాండ్ చేశారు. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని నెల్లూరు నగరం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ భవనంలోని పందింటి సుబ్బయ్య మాదిగ, కాకి శ్రీనివాసులు సంయుక్త ఆధ్వర్యంలో జగ్జీవన్ రామ్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో బాబు జగ్జీవన్ రామ్ చేసిన పోరాటం మరువలేనిదన్నారు. అట్టడుగు వర్గాల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసి ఉప ప్రధాని స్థాయికి ఆయన చేరుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో గడ్డం శేఖర్, కాకుమాని చెంచురామయ్య, కుడుముల సుబ్బారావు, ఆనందరావు, గురవయ్య, పంగిలి చిన్నయ్య, జీవి కృష్ణయ్య, డానియేలు, సతీష్ దాసు, వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావు, పల్లాల సునీత, నారాయణమ్మ తదితరులు పాల్గొన్నారు.
మరి చాలా శుభదినం. ఎందుకంటే బాబు జగజ్జీవనరావు గారి జన్మదినం, మరి ఆ జయంతిని పురస్కరించుకుని అందరం ఈ భవన్లో చేరి మరి ఈ విధంగా ఆయన వేడుకలు చేయటం, జయంతి వేడుకలు చాలా ఆనందంగా ఉంది. అలాగే మరి ఇంతకుముందు సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం కొత్తదనం అని తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే ఇంతకుముందు ఈ భవనం లేదు. జగజ్జీవనరావు గారి యొక్క కార్యక్రమాలు ఆయన జయంతి జరపాలంటే ఎక్కడో పోయేసి ఆడో చెట్ల కిందనో లేకపోతే ఏదైనా లాడ్జీల్లోనో ఇంకొక దిక్క అంబేద్కర్ భవన్లోనో జరుపుకునే వాళ్ళం. కానీ ఈ సంవత్సరము ఈ భవన్లో జరుపుకోవటం అనేది అందరం కూడా హ్యాపీ. అలాగే మరి ఈ భవనాన్ని సాధించడంలో మరి సోదరుడు పందిటి సుబ్బయ్య గారు ఎంఆర్పిఎస్ నాయకుడు, మరి సీమాంధ్ర ఎంఆర్పిఎస్ నాయకుడుగా ఉండి మరి పోరాటం చేసి అధికారుల దగ్గరికి అనేక పర్యాయాలు తిరిగి దీన్ని సాధించడం జరిగింది. మరి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఇది ఈ జయంతిని జరుపుకునే సందర్భంలో ఇక్కడ ఒక చిన్న సమస్య కూడా ఉంది. ఈ జయంతిని ఎప్పుడు కూడా జరుపుకుంటున్నాము కానీ ఏదో ప్రభుత్వం జరుపుతుందిలే, మనం దీన్ని జరుపుకోవటం ఎందుకని ప్రభుత్వ కార్యక్రమాలు జగజ్జీవనరావు గారి
డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా మొదట ఈ భవన్లో జగజ్జీవన్ రామ్ జయంతి ఉత్సవాలు చేయటం ఇది మొదటిసారిగా మేము ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాం. ఎందువల్లంటే ఎన్ని రోజులు కూడా ఎక్కడ మాకు గత బాబు జగజ్జీవన్ రామ్ భవనం మా పెద్దలు ఇంతకుముందు సాధించారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ భవనాన్ని సోషల్ వెల్ఫేర్ లేడీస్ హాస్టల్కి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా మాదిగలకి, మాదిగల కార్యక్రమాలకు కూడా ఎక్కడా మాట్లాడుకునే దానికి ఎక్కడా కూడా ఒక భవనం కానీ, ఓసీల మీద జనరల్ సీట్లో పోటీ చేసి గెలిచిన ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన బాబు జగ్జీవన్ రామ్ గారికి ఈ తాత్కాలిక భవనం కాకుండా ఒక ఎకరా స్థలంలో ఒక భవనాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఒక కమ్యూనిటీ హాలు, బాబు జగ్జీవన్ రామ్ లైబ్రరీ చేసే విధంగా అక్కడ చిన్న చిన్న కార్యక్రమాలు మాదిగలు కూడా అక్కడ ఏదన్నా ఫంక్షన్లు ఏర్పాటు చేసుకునే విధంగా ఒక భవనాన్ని ఏర్పాటు చేసి, అదేవిధంగా ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారికి అదే మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కృతజ్ఞతగా ఉంటుందని మేము తెలియజేస్తూ ఉన్నాం. అందువలన బాబు జగ్జీవన్ రామ్ గారంటే ఈరోజు మాజీ ఉప ప్రధానే కాదు, ఆయన ప్రధాని అయిన వ్యక్తి ఒక దళిత కుటుంబంలో ఒక దళితుడైన దానివల్లనే ఆయన్ని ప్రధాని కానికుండా చేసిన సందర్భాలు ఉన్నాయని మేము తెలియజేస్తా ఉన్నాం. బాబు జగ్జీవన్ రామ్ గారంటే ఒక రాబోయే మన కాలానికి మన పిల్లలకు కూడా ఆయన ఒక మాది కులంలో పుట్టిన మాజీ ఉప ప్రధాని అనే విధంగా మన పిల్లలందరూ కూడా ఆయన గురించి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఎత్తుకుంటే మాదిగలకి చాలా సమస్యలు ఉన్నాయి. మాదిగలు నెల్లూరు జిల్లాలో అట్టడుగున్న వెనకబడ్డ కులం ఏదన్నా ఉందంటే ఒక యానాదుల తర్వాత మాదిగలే అని ఒకసారి జిల్లా యంత్రాంగం, జిల్లా మంత్రులు కానీ జిల్లా అధికారులు కానీ ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా మాకు నెల్లూరు నడిబొడ్డున సోషల్ వెల్ఫేర్ స్థలం నక్కలోల సెంటర్లో ఉండే దాంట్లో ఒక జగజ్జీవన్ రావు భవనం ఏర్పాటు చేసి, అదేవిధంగా అంబేద్కర్ భవనం కూడా అక్కడే ఏర్పాటు చేసి, రెండు భవనాలు అక్కడ ఏర్పాటు చేసి దళితులకి చుట్టూ అక్కడ ఒక కాంప్లెక్స్ ఏర్పాటు చేసి అక్కడ దళితులు కూడా అందరూ కూడా ఆ కాంప్లెక్స్లో బతికే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఎందువల్ల అంటే అక్కడ ఉండే సైటు చాలా వాల్యుబుల్ సైటు, అది గందరగోళంగా దొంగలు రోడీలు అందరూ కూడా అక్కడ ఏర్పాటు చేసుకొని నైట్లో గందరగోళం జరిగే పరిస్థితులు ఉన్నాయి. ఆ భవనంలో జగజ్జీవన్ రావు భవనాన్ని అదేవిధంగా చుట్టూ ఒక కాంప్లెక్స్ను ఏర్పాటు చేసి అక్కడ ఉండే దళితులందరూ కూడా వాళ్ళు బతుకు తెరువు కోసం ఏర్పాటు చేయాలని మేము జిల్లా గౌరవ మంత్రి గారి దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకోబోతాం. జిల్లా మంత్రి గౌరవనీయులు నారాయణ గారు, అదేవిధంగా రామనారాయణ రెడ్డి గారి దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకెళ్తాము. అందువలన రాబోయే రోజుల్లో ఒక బాబు జగజ్జీవన్ రావు అంటే ఒక లెజెండ్గా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
జయంతి సందర్భంగా బాబు జగజ్జీవన్ రావు జయంతిని మరి ఈ భవనంలో నిర్వహించుకోవడం మనందరికీ కూడా చాలా శుభదినం. ఈరోజు భారతదేశంలో జాతీయ నాయకుడు మరి దళితుల్లో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు జాతీయ నాయకుల్లో ఒక మంచి గుర్తింపు తెచ్చుకొని ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేత ఈరోజు అన్ని రాష్ట్రాల్లో సెలవు దినంగా ప్రకటించినటువంటి రోజు ఈరోజు. అంటే ఆయన యొక్క కృషిని కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈరోజు సెలవుగా ప్రకటించడం జరిగింది. కానీ దళితులు మాత్రం గుర్తించలేకపోతున్నారు. ఆయన చేసినటువంటి ఈ దేశానికి దళితులకే కాదు, ఆయన ఏ శాఖ తీసుకున్నా సరే వ్యవసాయ శాఖ కానీ, అలాగే కార్మిక శాఖ కానీ, అలాగే అనేక రకాల శాఖలు నిర్వహించినటువంటి ఆయన చాలా ఉన్నతంగా, ధర్మంగా, నిజాయితీగా ఆ రోజుల్లో ఆ శాఖ నిర్వహించి శభాష్ అనిపించినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. అదేవిధంగా రాజ్యాంగ నిర్మాత బాబు అంబేద్కర్, అందులో వచ్చేటువంటి అనేక ఇబ్బందులు, సంబంధాలు అనేక రకాల చాలామంది ఈరోజు మరి దళితుల్లో చాలా దిగువ స్థాయిలో జీవిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా అన్ని మండల స్థాయిల్లో, అన్ని నియోజకవర్గ స్థాయిలో నిర్వహించే విధంగా మనం కూడా ప్రచారం చేసి ప్రభుత్వాలకి నివేదికలు ఇచ్చి ప్రభుత్వం తరఫున కూడా ఒక జిల్లా హెడ్ క్వార్టర్లోనే కాకుండా అన్ని మండల హెడ్ క్వార్టర్లో కూడా అందరికీ సెలవు ఇచ్చి అక్కడ కూడా నిర్వహించే విధంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పే సందర్భంగా.